జనగామ జిల్లా జనగామ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో ఏసీబీకి లంచం తీసుకుంటూ దొరికిన R&B అధికారులు. జనగామ జిల్లాలో కలెక్టర్ కార్యాలయంలో పెట్రోల్ పంపు పర్మిషన్ కోసం పద్నాలుగు వేల రూపాయలు డిమాండ్ చేసిన R&B executive engineering Hussain, ఇందులో ఏపీఓ రాజేందర్ కి రెండు వేల రూపాయలు, నాకు పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేశారు. ఇట్టి విషయంపై బాధితుడు మమ్మల్ని ఆశ్రయించాడు. పన్నెండు వేల రూపాయలు ఇస్తుండగా పట్టుకున్నామని అన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రెడ్డి నేటివ్
ఒక్క నిమిషం, స్టార్ట్ అన్నా చెప్పండి.
చెప్పండి, మీ పేరు?
సత్యపాల్ రెడ్డి, నేటివ్ ప్లేస్ బండ్లగూడెం మాది. నేను as a ex service man. So నేను ఒక పెట్రోల్ బంక్ అప్లై చేస్తే అది శాంక్షన్ అయింది ఈ లింగాల ఘన్పూర్ టు నెల్లుట్ల మధ్యలో. సో ఎన్ఓసి కోసం మన హుసేన్ సార్ దగ్గరికి వచ్చాడు. వస్తే ఆయన డబ్బులు డిమాండ్ చేసిండు.
ఎన్ని?
దాంట్లో ఫోర్టీన్ థౌజండ్ డిమాండ్ చేశాడు.
ఎంత?
ఎప్పుడు అడిగాడు?
ఫోర్టీన్ అంటే ఫిఫ్టీన్ థౌజండ్ డిమాండ్ చేశాడు. ఫిఫ్టీన్ ప్లస్ టూ రవీందర్కి ఇమ్మన్నారు. సెవెంటీన్ అడిగాడు. దాంట్లో కొంచెం ఎగ్జామ్ ఎగ్జామ్షన్ ఇవ్వమంటే తగ్గించిండు. ఒక త్రీ థౌజండ్ తగ్గించి ఫోర్టీన్ థౌజండ్ మళ్ళీ తీసుకున్నాడు.
మీ పేరు?
సత్యపాల్ రెడ్డి, చిర్రా,
ఏసీబీ అప్రోచ్ అయ్యారు మీరు?
ఇక్కడ ఏ ఊరు మీది?
బండ్లగూడెం నెగిటివ్, లింగాల ఘన్పూర్ మండలం, బండ్లగూడెం.
కలెక్టర్ కాంప్లెక్స్ జనగామలో are and B EE ఆఫీస్లో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే, లింగాల ఘన్పూర్ గ్రామానికి చెందినటువంటి ఒక ఫిర్యాదుదారు, అతను ఎక్స్ సర్వీస్ మెన్. గత సంవత్సరము జూన్ నెలలో హిందుస్థాన్ పెట్రోల్ పంపు వారు ఇచ్చిన నోటిఫికేషన్ మీద అతని భార్య పేరున అప్లై చేసుకున్నాడు పెట్రోల్ పంపు కొరకు. అట్టి పెట్రోల్ పంపు డ్రా తీయగా అతనికి అలాట్ అయింది. అట్టి పెట్రోల్ పంపు ఎస్టాబ్లిష్మెంట్ చేయుటకు గాను Commissioner of Police Warangal N O C ఇవ్వాలి. అయితే ఆ ఎన్ఓసి ఇష్యూ చేయుటగాను సంబంధిత శాఖలైనటువంటి R and B department, Panchayati Raj, district panchayat office, అలాగే పోలీస్ జనగాం, ఈ డిపార్ట్మెంట్ల నుండి రిమార్క్స్ కాల్ఫర్ చేస్తారు. సో అందులో భాగంగా Executive Engineer R and B department remarks issue చేయడం కొరకు అతను ఫిర్యాదుదారు దగ్గర పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేసిండు. రెండు వేల రూపాయలేమో ఆఫీస్ స్టాఫ్ కావాలి, తనకు పన్నెండు వేల రూపాయలు కావాలని చెప్పి డిమాండ్ చేసిండు. ఆ డిమాండ్ చేసిన అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి అతను ఫిర్యాదు చేసిండు. అతని ఫిర్యాదు మేరకు ఈరోజు డబ్బులు ఈ గారు అయినటువంటి చిలకపాటి హుసేన్ ఈ గారికి ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అలాగే రెండు వేల రూపాయలు ఏ Ravinder technical officer, assistant technical ఆఫీసర్కు ఇస్తుండగా, రెండు వేల రూపాయలు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నాము. వీరిని రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినటు అయినా డబ్బులు డిమాండ్ చేస్తే మా toll free number one zero six four, ఈ నంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయాల్సిందిగా మేము కోరుచున్నాము. Thank you.